హలో అందరికీ, welcome to my channel Soulful Frames by Anjana. ఈరోజు నేను మన విజయవాడలో కొలువైన కనకదుర్గమ్మ గుడికైతే వెళ్తాను. నేనైతే విజయవాడ వచ్చినప్పుడల్లా మ్యాక్సిమం అమ్మవారి గుడికైతే వెళ్తాను. ఈసారి అయితే అసలు ప్లాన్ చేసుకోలేదు, ఇంకా సడన్గా కుదిరింది. ఇంకా అమ్మని చూడడానికి కుదిరినప్పుడు ఎవరేమన్నా ఆగుతామా? ఇంకా అప్పటికప్పుడు పసుపు కుంకుమ తీసుకుని మెట్లు పూజ చేద్దామని చెప్పి మేమైతే మార్నింగే వచ్చేసాము. ఇంకా ఈ ఓంకారం చూడగానే పాజిటివ్ వైబ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. పూర్వం కీలుడు అనే యక్షుడు కృష్ణానదిలో స్నానమాచరించి ఉత్తర భాగమున తపస్సును ఆచరించేవాడు. ఆ తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి వరం కోరమని అడిగారు. అప్పుడు కీలుడు తాను ఆసనం అయ్యే భాగ్యం ఇవ్వమని కీలుడు వరం కోరాడు. ఆనాటి నుండి కీలుడు అక్కడ పర్వతంగా మారాడు. అదే ఇంద్రకీలాద్రి పర్వతం. మహిషాసురుని సంహారం అనంతరం దుర్గాదేవి ఇంద్రకీలాద్రి మీద కనకదుర్గగా వెలసినది. కనక అంటే బంగారం. ఇక్కడ ఉన్న పరమేశ్వరుడు బ్రహ్మదేవుడి చేతుల మీదుగా మొదటిసారి మల్లిక పుష్పములతో పూజింపబడ్డారు. అప్పటి నుండి మల్లేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నారు. దుర్గామాత ఆలయంలో శ్రీచక్రం ఉంది. ఆ శ్రీచక్రానికి అగస్త్య మహర్షి తన తపస్సు ఫలాన్ని దారబోశారు. మొదటిలో దుర్గాదేవి ఇక్కడ ఉగ్రంగా ఉండేదంట. అప్పుడు ఆదిశంకరాచార్యులు ఆ శ్రీచక్రంలో రౌద్ర బీజాలను తొలగించారు. అప్పటి నుంచి కనకదుర్గమ్మ శాంతమూర్తిగా దర్శనమిస్తుంది. ఇక్కడ శరన్నవరాత్రులు చాలా ఘనంగా చేస్తారు. ఇంకా దుర్గాదేవిని దర్శించుకొని మేమైతే ఇంటికి వచ్చేసాం. జై దుర్గామాత. For more videos please do like, share and subscribe to my channel. Thanks for watching.